కానీ ఇంకో ఓపెనర్ గురించి మాట్లాడాలి. అడాప్ట్ బాగా చేసుకున్నాడు the captain of L S G K L Rahul. అంటే ఎందుకంటే మనం మన వాళ్ళు ట్రెండ్ సెట్ చేశారు, దూకుడుగా ఆడాలి, ఫస్ట్ బాల్ నుంచే కొట్టడం స్టార్ట్ చేయాలి అని చెప్పి సన్ రైజర్స్ హైదరాబాద్ చెప్పారు. కానీ కొంచెం మెల్లగా రియలైజ్ అయ్యి KL Rahul ఇప్పుడు one forty four strike rate మీద ఉన్నాడు. కానీ ఒకవైపు బుమ్రా, ఇంకోవైపు పీయూష్ చావ్లా, వీళ్ళని ఎలా ఫేస్ చేయగలుగుతాడు?
ఈ అది ఎస్ఆర్హెచా లేకపోతే వరల్డ్ కప్ సెలెక్షన్ కొద్దిగా టైట్ అయిందా నాకు తెలియదు కానీ జోక్స్ అపార్ట్, ఎందుకంటే సంజు శాంసన్ తర్వాత ఏం రిషబ్ పంత్ కొట్టడం స్టార్ట్ చేసిన తర్వాత he feel that pressure. So ఇదే స్ట్రైక్ రేట్ స్లో స్లోగా ఆడానంటే he won't get that place అనిపిస్తుంది. ఎందుకంటే మనం చూసాం సంజు శాంసన్ ఎంత బాగా చేస్తున్నాడు, తర్వాత రిషబ్ పంత్ ఎంత బాగా చేస్తున్నాడు. ఇక్కడ నువ్వు మళ్ళీ ఆడి ఒక ఫిఫ్టీ సిక్స్టీ కొట్టాం పర్వాలేదు మంచి స్ట్రైక్ రేట్ అంటే మ్యాచ్లో ఓడిపోతున్నారు. అట్ the same time దీని స్ట్రైక్ రేట్ మీద కొద్దిగా క్వశ్చన్స్ మార్క్ వస్తున్నాయి కాబట్టి ఇక్కడ he realized it that boss if I want be in the team first నేను ఇక్కడ మంచి స్ట్రైక్ రేట్ ఆడాలి, at the same time team కూడా విన్ అవ్వాలి. So last match is best example, he got that this thing seventy plus runs ఏదే Runs కొట్టాడు కాబట్టి ఫర్ మీ I think ఇక్కడ కూడా it's not seventies, it's about మీరు అన్నట్లు స్ట్రైక్ రేట్ క్విక్గా ఆడితే మేబీ ఎల్ఎస్జికి ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కెప్టెన్ దగ్గర నుంచి మంచి స్ట్రైక్ రేట్ అది వస్తుంది అనిపిస్తుంది.
Seventy odd, yeah.